క్లినిక్స్ లాగా వస్తున్నాయి మేడం.
ఓకే.
కళ్ళకు, బుగ్గకు, మనకు మోకాళ్ళ నొప్పులకు కానీ సర్జరీస్ ఏమైనా ఉంటే కూడా మేము ఇక్కడే స్క్రీనింగ్ చేస్తున్నాం ఫ్రీగా.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకు బీపీ, షుగర్ పరీక్ష చేసిన తర్వాత మన డాక్టర్స్ కూడా వచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఇస్తారు మేడం.
హ్మ్.
వాళ్ళకి టెంపరీ ఎవరికైతే రిలీఫ్ ఉందో వాళ్ళకి మెడిసిన్ ఇక్కడే ఇస్తాము.
హ్మ్.
మిగతా వాళ్ళకి సర్జరీ ఉన్న వాళ్ళకి ఇక్కడ నుంచి ఫ్రీగా తీసుకెళ్ళి సర్జరీ కూడా చేపిస్తున్నాం. సర్జరీస్, అన్ని సర్జరీస్, ఆల్ డిసీజెస్, ఏ ప్రాబ్లం ఉన్నా ఫ్రీగా సర్జరీ చేస్తాం.
ఓకే.
ఒకవేళ టెన్ మెంబర్స్ ఉన్నారంటే వాళ్ళకి మేము వెహికల్ కూడా ప్రొవైడ్ చేస్తాం మేడం
అమ్మ
ప్రొవైడ్ చేస్తున్నా. ఐ సర్జరీనేనా?
ఇక్కడ.
ఏదైనా సర్జరీనా?
ఏదైనా మేడం, I కానివ్వండి, ట్యూబెక్టమీ, గర్భసంచి ఆపరేషన్, ఫ్రాక్చర్ అయినా కూడా, అపెండెక్స్
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు అంటే మోస్ట్ ప్రాబ్ అంటే ఏది కార్డ్ హోల్డర్స్‌కి హెల్త్ ఇన్సూరెన్సెస్ ఏమి వీళ్ళకు ఉండయి కదా! వైట్ కార్డు.
ఉన్నాయి మేడం. అవును అవును
అది ఏదన్నా ఉందా మరి ఆప్షన్ ఇక్కడ?
ఎస్ మేడం. అంటే మన హాస్పిటల్లో ఫ్రీ ఉంది మేడం సర్జరీస్ వాళ్ళకి. Yes madam, yes yes.
surgery free ఉంది.
ఇప్పుడు మనకు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకున్నా వాళ్ళకి హాస్పిటల్ తరపు నుంచి ఫ్రీ సర్జరీస్.
ఆ!
ఆల్రెడీ ఒక ఇద్దరికి చేసినాం మేడం. ఇక్కడ పేషెంట్ ఒక పేషెంట్ కూడా చేసినాం.
అవును మేడం, లాస్ట్ టైం మా పెద్ద పాప అప్పుడు కూడా క్యాంపు పెడితే ఆ, మా ఫ్రెండ్ ఆయన కొంచెం మేజర్ సర్జరీ అయింది.
ఓకే.
ఇక్కడ వీళ్ళకి కూడా మన
నేను
ఓకే.
చాలా మేజర్ సర్జరీ, ఐదు గంటలు
దగ్గరనే అయింది మేడం.
ప్రైవేట్లో పోతే ఫోర్ ల్యాక్స్ రూపీస్ అడిగిండ్రు.
ఐదు గంటలు
ఇక్కడ వీళ్ళు ఫ్రీ
ఓకే.
మన దగ్గర ఫ్రీగా చేసినాం మేడం.
చేసి.
మన దగ్గర ఫ్రీగా మనకు
చేశారా? సరే, ఈ ఇదేంది క్యాంప్ పెట్టినందుకు నేను ఒక బీపీ అన్న చెక్ చేసుకుంటా.
మేడం. Calcium, multivitamin, pain killer.
వాడమ్మా. ఆ? వాళ్ళు ఇంత ఇదే కష్టపడి తీసుకొస్తున్నారు.
అటు చూడమ్మా, అటు అమ్మ, అటు చూడు, అక్కడ చూడు.
బయట అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది కాబట్టి. ఇది ఎవరికి అంటే ఎవరికైనా వాడొచ్చు కదా? అంటే చెప్పారా వాళ్ళకి, గైడ్ చేశారా?
గరం మసాలా అయినాక ఉంటాయి.
ఇది చూడు.
అవును, ఇక
నాకు పోగొట్టింది బాగా ముక్కులకు.
పొగాకు ఏమన్నా అయిందా మీకు?
అన్నా గిట్ సార్ రా.
రెండు వెనక్కి
పిఆర్పిఎస్ కూడా తీసి పెట్టారు.
ఫోన్ నెంబర్ చెప్తే
పిఆర్పిఎస్.
ఫోన్ నెంబర్ లింక్ వస్తుంది కదా, లింక్లో అన్నట్టు.
లింక్ ఉన్నది.
లీడర్
ఫోన్ నెంబర్ చెప్తే కదా.
కలిసి కలిసి
అంటే వన్ డే ఆఫ్టర్ డే వాడండి అన్నట్టు. But don't waste, inform them to not to waste the tablet.
Aadhaar card తీసుకొచ్చి
Yes madam, yes, definitely madam.
ఆ రకంగా వాళ్ళకి గైడ్ చేస్తే ఏమవుతుందంటే,
అవునవును,
అంటే కాల్షియం అందరికీ సూట్ కావు కదా.
ఏ
కాదు అవును,
కాల్షియము, మల్టీవిటమిన్ అనేది తొందరగా కొంచెం మోషన్స్,
డేట్ అయినా ఉంది
అవునవును.
తల దింపడం అట్లా వస్తుంది కాబట్టి డే ఆఫ్టర్ డే వాడండి అది. బట్ అది వేరే ఏ సైడ్ ఎఫెక్ట్ లేదు అన్నట్టుగా మీరు గైడ్ చేయండి.
ఎస్ మేడం, అదే మనం అందుకే డాక్టర్స్ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసినాకనే మేము ఇస్తున్నాం మేడం
సార్.
కదా, నేను కరెక్టే చెప్పానా?
వాళ్ళకి.
సార్, మా ఫ్రెండ్ డెంటి సర్జన్ అని చెప్పినా కదా మేడం, మా డెంటల్ సర్జన్ తెలుసా సార్?
వచ్చారా? రిజిస్ట్రేషన్ మిత్రులు.
అవునా?
గ్రూప్ ఫోటో తీద్దాం అందరం.
అదే అదే.
ఆ, సాత్విక పుట్టినరోజు సందర్భంగా హెల్త్ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయాలని ఆ, అడగగానే మల్లారెడ్డి హాస్పిటల్ వారు స్పందించి ఆ, క్యాంప్ ఏర్పాటు చేయడానికి చేయడం వారికి ఆ, వా- నా- మా- నా తరఫున కృతజ్ఞతలు తె- తెలియజేయడం జరుగుతుంది. మీ మేము ఆ, వారికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తే క్యాంపు పెట్టడానికి మేము రెడీగా ఉన్నామన్నారు. వారికి ఆ, ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you very much.
గ్రామంలో దుర్గమ్మ బస్తీ దగ్గర మన మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. మన సాత్విక అనే అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మల్లారెడ్డి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో జనరల్ స్క్రీనింగ్ అంటే బీపీ, షుగర్తో పాటు మన డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఇక్కడ ఫ్రీగా ఉంటుంది. దాంతోపాటు మనకు మెడిసిన్స్ కూడా ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నాం మేము. Free consultation, free doctor consultation, ఇంకా మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. ఇదే కాకుండా ఎవరికైనా మేజర్ సర్జరీస్ ఉంటే కూడా, కంటి ఆపరేషన్ కానివ్వండి, అపెండిక్స్, హెర్నియా, ఇలాంటి ఏదైనా హాస్పిటల్ సర్వీసెస్ ఉంటే కూడా మన హాస్పిటల్లో ఫ్రీగా మేము సర్జరీస్ చేస్తున్నాము. ఇలాంటి క్యాంప్స్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ క్యాంప్కి మాకు సహకరించిన మన మల్లేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుసు.
మళ్ళీ.